Hi friends, welcome to my channel. ఏంటండి, మేమైతే సరుగుడు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండక్కని వెళ్ళాం కదా. అక్కడ నుంచి 3 కిలోమీటర్స్ అనమాట. మేము మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయామన్నమాట. చాలా తక్కువ మంది ఉండారు. తర్వాత మేము వెళ్ళి అటు నుంచి వచ్చేసరికి చాలా జనాలు అయిపోయారు అనమాట. వాటర్ ఫాల్కి అయితే కాలువ ఉంది కదా, కాలువ అవతల పెద్ద వెహికల్ అయితే అక్కడ ఆపేసుకోవాలి. 1.5 కిలోమీటర్ అయితే నడవాలన్నమాట. బైకులు ఇలాంటివి అయితే వెళ్ళిపోతాయి ఎవరికి. చూస్తున్నారా, రెండు కొండల మధ్యలోని వాటర్ ఫాల్ అంటే ఎలా ఉంటుంది ఊహించుకోండి. చాలా బాగుంటుంది అనమాట. వాతావరణం అయితే చాలా పచ్చగా, వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని వర్షం పడి వెళ్ళిపోయిందనమాట. అందుకే అలా ఉంది వాతావరణం, చాలా బాగుందనమాట. కూల్ కూల్గా చూస్తున్నారు కదా. అప్పటికే చాలామంది ఫోటోషూట్లని అలా తీసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువగానే వాటర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే చాలా బాగుందన్నమాట. తాతయ్య ఊరు ప్రతి సంవత్సరం పండక్కి వెళ్తాము. ఎప్పుడు ఇలాగే వర్షాలు పడుతుంటాయి కదా ఆ టైంకి, ఇంకా వాటర్ ఎక్కువ వస్తూ ఉంటుంది అన్నమాట. అక్కడ తాచులా పట్టింది కానీ తాచు జారడం అది లేదనమాట. చాలా బాగుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు కూడా సరుగుడు వాటర్ ఫాల్స్ ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఇప్పుడే బాగుంటుంది, వర్షాలు పడే టైంన చాలా వాటర్ ఎక్కువ వస్తుంది. పైన తాతయ్య వాళ్ళు ఈ వాటర్ ఎలా వస్తుందంటే పైన రెండు ఓటు నీరు అనమాట. రెండు చిన్న చిన్న కాలువలు, అవి ఊట నీరు అనమాట. ఊట నుంచి పొలాల మధ్యలో నుంచి వస్తూ ఉంటుంది అనమాట. రెండు రెండు కాలువలు కలిసి చిన్న చిన్న కాలువలే. ఎంత వాటర్ పడుతుందో కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే రోడ్డు అది వేసేసారు. అప్పుడైతే రోడ్డు కాకుండా మట్టి రూటే ఉండింది, కొండెక్కి వెళ్ళాలి. ఇంకా పైన చిన్న చిన్న వాటర్ ఫాల్స్ చాలానే ఉన్నాయి. ఇప్పుడు చూడడానికి అవ్వట్లేదు కానీ అప్పుడు నడిచి వెళ్ళే వాళ్ళం కదా. ఆ దారంతా పొడవునా వాటర్ ఫాల్స్ లాగే ఉంటాయి అన్నమాట. మీరు చూసారో లేదో, మేము ఎప్పుడూనా చేలోకి వెళ్ళే దారిలో ఉంటాయి అన్నమాట. ఇలా ఇంత పెద్దగా కాదు కానీ కొద్దిగా చిన్న చిన్నగా చాలా బాగుంటాయి అన్నమాట పైన కూడానా.
ఇంకేంటి ఫ్రెండ్స్, మేమైతే హ్యాపీగా ప్రతి సంవత్సరం ఎంజాయ్ చేస్తాం అన్నమాట. తాతయ్య ఇక్కడ చిన్నప్పుడు వాటర్ ఫాల్ ఉందంటే ఏమో అనుకున్నాను, ఏదో ప్రాజెక్ట్ ఏమో ఇంత సౌండ్ వస్తుంది అనుకునేవాళ్ళం. ఆ పైన నడిచేవాళ్ళం కానీ కిందకు వచ్చేవాళ్ళం కాదనమాట. ఇక్కడే బూది స్నానాలు, మహాశివరాత్రి వస్తుంది కదా, ఇక్కడే వాటర్ స్నానాలు చేస్తారు. స్నానాలు చేస్తాము ఇక్కడే అంటే నార్మల్ కాలువేమో అనుకునేవాళ్ళం. ఇక్కడ నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఉన్నాం కానీ ఎప్పుడు రాలేదు. ఇంటర్ 10th అయినాక మాకు ఈ వాటర్ ఫాల్ ఇక్కడ ఉందని తెలిసింది. ముందు తెలిసేది కాదనమాట. సౌండ్ వస్తే ఏదో ప్రాజెక్ట్ కట్టారేమో అనుకునేవాళ్ళం. ఇంకేంటి ఫ్రెండ్స్, పుట్టి పెరిగి ఇక్కడే మాకే తెలీదు. చాలామంది ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది కదా, కొద్దిగా పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా డెవలప్మెంట్ చేస్తారన్నమాట. చూడండి, మేమైతే చాలానే ఆడుకున్నాము. ఎంత బాగుందో పచ్చని వాతావరణంలో రెండు కొండల మధ్యలోని వాటర్ పడుతుండే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొద్దిగా ఎండ కాసుంటే అక్కడ ఇంద్రధనుసులు ఎంత బాగా వస్తాయో ఇక్కడక్కడ మన మీదే పడుతూ ఉంటాయి అన్నమాట. ఇటు నుంచి అటు నుంచి కొండ గాలికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేశారుగా? వెళ్ళుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో? ప్రస్తుతానికైతే అంతమంది ఉన్నారు. ముందైతే ఇంకా ఖాళీ లేదనమాట. చూస్తున్నారా? మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు వెళ్ళుంటే కామెంట్ బాక్స్లో కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. పండక్కి వెళ్ళి అలా వెళ్ళామన్నమాట. పైన తాతయ్య వాళ్ళ ఊరు రూటు పైకి వెళ్తే చాలా బాగుంటాయి లొకేషన్స్ అవినా. చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఫోటోషూట్లు అవినా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసారనమాట. చాలా ఫోటోషూట్లు జరుగుతున్నాయి, అప్పటికే 2 జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ వీడియో చూసినట్లయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.